ఇగో అమెరికా వాడు చూడు, ఒక్క క్షిపణికే 15 లక్షల కోట్లు ఖర్చు పెడుతుండు, ఒక్క క్షిపణికే. అంటే వాడి దేశం మీద ఎంత భక్తి ఉందో, దేశ రక్షణ మీద ఎంత భక్తి ఉందో చూడవచ్చు. ఇక మన దగ్గర ఉన్నారు కుహునా మేధావులు. అమెరికాకు శత్రు దుర్భేద్య కవచం, 15 లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రారంభించిన ట్రంప్. ఇక అంతరిక్షంలో యుద్ధాలు, ఉపగ్రహాలే కీలక భూమిక, ప్రపంచ రక్షణ పటాన్ని మార్చేనున్న గోల్డెన్ డోమ్. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధము సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం శ్వేత సౌధంలో కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా కోసం గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ వ్యవస్థ నిర్మాణానికి $175 బిలియన్ అంటే దాదాపు 15 లక్షల కోట్లు ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. దీంతో అమెరికా ఇక అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరించనుంది. US space force general Michael Guetlein ఈ గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ తెలిపారు. ఇది తన పదవీ కాలం ముగిసేలోపు పూర్తవుతుందని ట్రంప్ చెప్పారు. నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రపంచంలోనే ఇదే అతిపెద్ద క్షిపణి వ్యవస్థ కాబోతుంది. 15 లక్షల కోట్ల పెట్టుబడితో, 15 లక్షల కోట్ల పెట్టుబడితో ముందుకు వెళ్తుందంటే అంత ఆషామాషి ముచ్చట కాదు. వాడి దేశం పైన 140 కోట్ల ఉన్న భారతదేశ ప్రజలు, 35 కోట్లున్న అమెరికా ప్రజలు, 35 కోట్ల జనాభా. మరి ఇంత పెద్ద జనాభా 140 కోట్లుంటే మనమైనా ముందుకు వెళ్తూ ఉన్నాం. జస్ట్ 35 కోట్లున్న జనాభా అటువంటి అమెరికా రాష్ట్రం అగ్రరాజ్యమైంది. మరి ఎందుకు అగ్రరాజ్యమైంది, ఏంది అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. వాడి దేశం పట్ల వాడికి ఉన్న ప్రేమకు ఇది నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇక 24న నీతి ఆయోగ్ సమావేశానికి కూడా ముఖ్యమంత్రి హాజరు కాబోతున్నారంట. భారత్ బయోటెక్ కలరా టీకా హిల్కాల్ నోటి ద్వారా తీసుకునే వీలు, క్లినికల్ పరీక్షల్లో విజయవంతం, 20 కోట్ల డోసుల ఉత్పత్తికి సన్నాహాలు చేస్తున్నారంట. హీరాకాల్ టీకాను ప్రదర్శిస్తున్న Bharat Biotech international executive chairman doctor Krishna Ella టీకాను నిన్న రిలీజ్ చేసిండ్రు. భారత్ బయోటెక్ అభివృద్ధి చేసిన కలరా టీకా హిల్కాల్ మూడో దశ క్లినికల్ పరీక్షల్లో విజయవంతమైంది. కలరా వ్యాధికి కారణమయ్యే ఒగావా, ఇనాబా సెరోటైప్ రెండింటిపైన ఇది సమర్థంగా పనిచేస్తున్నట్లు నిర్ధారణ అయింది. తద్వారా పెద్దలు పిల్లలకు కలరా వ్యాధి నుంచి కాపాడే అవకాశం ఉంది. కలరా వస్తే ఇబ్బంది పడుడేమి, హిల్ టీకా ఒకటి తీసుకుంటే సరిపోతుంది. హిల్ కాల్.